Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం. నూట పదహారవ కీర్తన ఆరు ఏడు. యెహోవా సాధువులను కాపాడువాడు, నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమము విస్తరింపచేసియున్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపుము. Amen, hallelujah, praise the Lord. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్న వాగ్దానం ఇది. మరి యెహోవా సాధువులను ఆయన కాపాడే దేవుడు. అంటే మృదువుగాను దీనత్వంతోనూ ఆయన భక్తులుగా ఉంటున్న మనల్ని అందరినీ ఆయన కాపాడే దేవుడు. మరి మనం కృంగి ఉండగా ఆయనే మనల్ని రక్షించేవాడు. అంతేకాక ఈ దినం ప్రత్యేకంగా ప్రభు ఇస్తున్న వాగ్దానము, నా ప్రాణమా, మరి యెహోవా నిన్ను ఆయన విమోచించి ఉన్నాడు, ఆయన నిన్ను మరి దర్శించి ఉన్నాడు. కాబట్టి నువ్వేం చేస్తావు అంటే ఇప్పుడు నీవు నీ విశ్రాంతిలో ప్రవేశింపుము. అవును, మన యొక్క దేవుడు మన ప్రాణములను ఆయన రక్షించే దేవుడు, కాపాడే దేవుడు, శ్రమలో నుండి ఉపద్రవంలో నుండి మనల్ని విడిపించేటటువంటి దేవుడు, తిరిగి మనల్ని విశ్రాంతిలోనికి ప్రవేశపెట్టే దేవుడు. ఈ ఉదయకాలం ఒకవేళ నీ ప్రాణానికి విశ్రాంతి లేదేమో, నానా విధములైన శోధనలు, సమస్యలు, ఆలోచనలు, భవిష్యత్తును గురించినటువంటి భయం, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను ఒకవేళ సరైన రీతిలో ఎదుర్కోలేనటువంటి మరి స్థితిగతుల మధ్యలో ఉండి ఒకవేళ భయపడుతూ ఉన్నావు అయితే దేవుడు అంటున్నాడు, లేదు లేదు, ఆయన కృంగి ఉన్న వారిని లేవనెత్తే దేవుడట, ఆయన సాధువులను కాపాడే దేవుడట. మరి నీ ప్రాణం శ్రమలో ఉండగా, ఇబ్బందుల మధ్యలో నీవుండగా, కన్నీటితో నీవుండగా దేవుడు నిన్ను దర్శించాడు. ఈ ఉదయకాలం నీ ప్రాణమునకు ఆయన విశ్రాంతిని అనుగ్రహించి ఉన్నాడు. ఆమేన్. తిరిగి నీ విశ్రాంతిలో నువ్వు ప్రవేశింపు. దేనికి భయపడుతున్నావు? నీ ప్రాణంతో చెప్పు, ఎందుకు నువ్వు కలవరపడుతున్నావు? మరి నా దేవుడు నా పట్ల మేలైన కార్యములు చేసేవాడు, ఆయన కృంగిన వారిని లేవనెత్తేవాడు అని నీవు చెప్పగలిగితే నిశ్చయంగా దేవుడిని లేవనెత్తబోతున్నాడు. ఎట్టి తొందర, ఎటువంటి కంగారు, ఎటువంటి భయముకి అవకాశం ఇయ్యక ప్రభు మీద ఆధారపడు, నిరీక్షణ కలిగి ఉండు. ఎందుకు అంటే ఆయన సాధువులను కాపాడే దేవుడు, ఆయన మీద ఆధారపడేవారిని ఆయన ఎప్పుడు విడిచిపెట్టడు.
శ్రమలో నీవు ఉండగా నిన్ను విమోచించే దేవుడు, కన్నీళ్లు కార్చకుండా ఆయన నీకు దీవెనిచ్చే దేవుడు, మరణంలో నుండి నీ ప్రాణాన్ని తప్పించే దేవుడు. ఒకవేళ కోర్టు కేసులు, భూతగాదాలు, భార్యాభర్తల మధ్యలో అసమాధానం, ఇతరులకి డబ్బిచ్చి ఒకవేళ బ్లాక్ అయిపోయినటువంటి ఆ పరిస్థితి, నీది నీ యొద్ద నుండి మరి తొలగిపోయినటువంటి స్థితిగతుల్లో ఒకవేళ ఉంటున్నావేమో, అయితే నీకు ప్రాణానికి విశ్రాంతి లేదు, నెమ్మది లేదు, అనేకమైనటువంటి టెన్షన్స్, ఒత్తిళ్ల మధ్యలో ఈ ఉదయకాలం ఈ వాగ్దానాన్ని చూస్తూ ఉన్నావు. నీతో ప్రభు మాట్లాడుతున్నాడు, నీ ప్రాణమునకు నేను విశ్రాంతిని కలగజేసేవాడను, నీవు తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశించుము అని. అవును, అన్ని విషయాలని దేవుడు సర్దుబాటు చేయబోతున్నాడు, ప్రతి సమస్యను ఆయన పరిష్కరించబోతున్నాడు, నీకు నెమ్మదిని ప్రభు ఇస్తున్నాడు. కాబట్టి ఆయన ఇచ్చే విశ్రాంతిని తీసుకో, స్వతంత్రించుకో, ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకో. నువ్వు ప్రకటిస్తూ ఉండు, ప్రార్థిస్తూ ఉండు. ఈ వాగ్దానం ప్రకారం దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చేయునుగాక. విశ్రాంతి పొందబోతున్నావు, ఆయన కాపాడే ఆ విధానాన్ని నీ జీవితంలో ఇక చూడబోతున్నావు, ఆయన రక్షణను కనుగొనబోతున్నావు, ఆయన యొక్క ఆయన ఇచ్చే సమాధానాన్ని నువ్వు పొందుకోబోతున్నావు. ఆమేన్. కాబట్టి ధైర్యంతో ఉండు. నీ సమస్య ఏదైనా కానీ దేవుడు నిశ్చయంగా పరిష్కారాన్ని ఇవ్వబోతున్నాడు. విశ్రాంతిలో నువ్వు వెళ్ళబోతున్నావు. ఆమేన్. అంటే నీకున్న ప్రతి బంధకాలను ఆయన తొలగించి నీకు నెమ్మదిని, ఆ పీస్ని దేవుడు నీ జీవితంలో అనుగ్రహించబోతున్నాడు. కనుక మరి సంతోషంతో, ధైర్యంతో ప్రభు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేద్దాం. ఈ వాగ్దానం మీ అందరి జీవితంలోనూ నెరవేరునుగాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు. శ్రేష్టమైన రీతిలో ఈ ఉదయకాలం ప్రభా మీరు మాతో మాట్లాడుచున్నారు. యెహోవా సాధువులను కాపాడే దేవుడు. ఇదిగో నేను కృంగి ఉండగా ఆయనే నన్ను రక్షించిననియు, నా ప్రాణమా నా యొక్క ప్రభువు నన్ను రక్షించెను, నీవు నీ విశ్రాంతిలో ప్రవేశింపుము అని ప్రభా ఈ దినం శ్రేష్టమైన రీతిలో నీవిచ్చిన ఈ వాగ్దానం కొరకై వందనాలు. నీ బిడ్డలందరి జీవితంలో నీ కృపచేతిది మొదలుకొని వారు కాపాడబడుదురుగాక, రక్షింపబడుదురుగాక, శ్రమలో నుండి విడుదల పొంది విమోచింపబడుదురుగాక, విశ్రాంతిని తండ్రి వారు ఏసునామములో అనుభవించుదురుగాక. ఎటువంటి ఒత్తిడి, తొందర ఏసునామములో ఇప్పుడే కొట్టివేయబడాల ప్రభా. బిడ్డల వివాహ విషయాల్లో అద్భుతమైన నీ కార్యం జరుగునుగాక. ఏసునామములో చదువుల విషయంలో నీ కృప, నీ జ్ఞానం వారికి అనుగ్రహించబడునుగాక. చేయుచున్న సర్వ ప్రయత్నములు మీ చిత్తానుసారంగా ఏసు నామంలో సఫలమవునుగాక. నీ బిడ్డల వ్యాపారాలను ఉదయకాలం దీవించండి, ఉద్యోగములను ఉదయకాలం దీవించండి. వారి దినం చెయ్య పూనుకొనుచున్న ప్రతి పని ఏసునామలో దీవెనకరంగా అది జరుగునుగాక. అయ్యా, అన్ని విషయాల్లో నీ బిడ్డలందరికీ తోడేయండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తూ గర్భాలు తెరవబడునుగాక, నిరుద్యోగం కొట్టివేయబడునుగాక, దీర్ఘకాలికమైన వ్యాధులు, రోగములు యేసు నామంలో బ్రేక్ చేస్తున్నాం. మంచి స్వస్థత, విడుదల నీ బిడ్డలందరి జీవితాల్లో ఉదయకాలం కలుగునుగాక. మీరే మేలు చేయమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి. వారి జీవితంలో నీ శ్రేష్టమైన వాగ్దానం నెరవేర్చమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి.
మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజు ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానాన్ని లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. మీ అందరి నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు గొప్ప సమాధానాన్ని మనకు అనుగ్రహించి విశ్రాంతిని మనకు దయచేయబోతున్నాడు. దేవునికి మహిమ. Praise the Lord. God bless you.